తన గొంతెమ్మ కోర్కెలతో మహారాష్ట్ర ప్రభుత్వ ఆగ్రహానికి గురైన ట్రైనీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేద్కర్కు సంబంధించి మరిన్ని విషయాలు తెరపైకొస్తున్నాయి. ఆమె తనకు కంటి, మానసిక సంబంధమైన కొన్ని సమస్యలున్నట్లు అఫిడవిట్ ఇచ్చినట్లు ఆంగ్ల పత్రికల్లో కథనాలొస్తున్నాయి. వీటిని నిర్ధారించే తప్పనిసరి వైద్య పరీక్షలకు ఏకంగా ఆరుసార్లు ఆమె డుమ్మా కొట్టింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో తొలిసారి ఢిల్లీలోని ఎయిమ్స్లో వైద్య పరీక్షలకు పిలవగా ఆమె కోవిడ్ సాకుగా చూపించి వెళ్లలేదు. ఆ తర్వాత కూడా కొన్ని నెలల పాటు వైద్య పరీక్షలకు హాజరు కాలేదు. చివరికి ఆరోసారి పిలుపురాగా పాక్షికంగా పరీక్షలు చేయించుకుంది. దృష్టిలోపాన్ని అంచనా వేసే కీలకమైన ఎంఆర్ఐ పరీక్షకు ఆమె హాజరు కాలేదు. కానీ ఆమె సివిల్ సర్వీసెస్ అపాయింట్మెంట్ ఏదో రకంగా పూర్తయింది. ఆ తర్వాత కమిషన్ ఆమె ఎంపికను ట్రైబ్యునల్లో సవాల్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఆమెకు వ్యతిరేకంగా తీర్పొచ్చింది. అయినా తన నియామకాన్ని కన్ఫర్మ్ చేసుకుంది. ఇక పూజ ఓబీసీ ధృవీకరణపైన వివాదాలున్నాయి. దాని ఆధారంగానే ఆమెకు ఎనిమిది వందల నలభై ఒకటవ ర్యాంక్ వచ్చినా ఐఏఎస్ హోదాను పొందగలిగింది. పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా విధులు నిర్వహించిన ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారిణి డాక్టర్ పూజా ఖేద్కర్ ఉన్నతాధికారుల అనుమతి తీసుకోకుండానే తన ఆడి కారుకు రెడ్ బ్లూ బీకన్ లైట్లు, వీఐపీ నంబర్ ప్లేట్లు ఏర్పాటు చేసుకుంది. మహారాష్ట్ర ప్రభుత్వం అనే స్టిక్కర్ను కూడా అమర్చుకుంది. తనకు ప్రత్యేక వసతి సౌకర్యాలు కల్పించాలని, తగినంత సిబ్బందితో పాటు ఒక కానిస్టేబుల్తో అధికారిక ఛాంబర్ను కేటాయించాలని పట్టుబట్టింది. అదనపు కలెక్టర్ అజయ్ మోర్ లేని సమయంలో ఎలాంటి అనుమతి తీసుకోకుండా ఆయన గదిలో తన నేమ్ ప్లేట్ పెట్టుకుని దాన్నే తన ఛాంబర్గా వినియోగించుకుంది. పూజా వ్యవహారాన్ని Pune collector doctor Suhas Divase chief secretary దృష్టికి తీసుకెళ్లడంతో ఆమెను పూణే నుంచి వాషిం జిల్లాకు బదిలీ చేశారు. ప్రొబేషనరీ కాలం పూర్తయ్యే వరకు అక్కడే సూపర్ న్యూమరరీ అసిస్టెంట్ కలెక్టర్గా పూజ వ్యవహరిస్తారని ఉన్నతాధికారులు తెలిపారు.